నాకు వచ్చి ఆదాయము 1,80,000 దాకా వస్తుంది సార్. నేను 5 లేయర్ కింద నా 2 ఎకరాల నర తోటని నేను ఇక్కడ ప్రిపేర్ చేశాను. ఫస్ట్ మొదటిది వచ్చి మనకు చింత చెట్టు ఉంటుంది, మామిడి ఉంటుంది, పనస, అలాగే జీలుగ చెట్లు ఉంటాయి. దాని తర్వాత రెండో లేయర్ కింద మళ్ళీ సపోటా, అరటి, నిమ్మ, దానిమ్మ, మునగ ఇవి ఉంటాయి. మూడో లేయర్ కింద బొప్పాయి, పైనపిల్లి మనకు కంది, ఈ మొక్కజొన్న ఇవి కూడా ఉంటాయి. ఇంకో నాలుగో లేయర్ కింద బంతి, ఈ కూరగాయలు అన్నీ ఇక్కడ మేము చేస్తున్నాము. కూరగాయలు, మొక్కజొన్న కానీ, ఇంకా బంతి నారు, బెండ ఇవంతా ఉంటాయి. 5 లేయర్ కింద చిలకడ దుంప ఉంటుంది. చిలకడ దుంప, గుమ్మడి పాదులు, బీర, అనప, సొర ఇలాగ ఉంటాయన్నమాట.
సో దీంట్లో ఆ అర్ధ ఎకరా మోడల్లో ఏంటంటే ఒక పెద్ద చెట్లు, మధ్యస్థ చెట్లు, దాని చిన్న చెట్లు, దాని తర్వాత నాలుగు రకం చెట్లు, తర్వాత మనకున్నటువంటి కూరగాయలు, ఇట్లాగ ఒక 5 లేయర్గా ఉన్నటువంటి ఆ చెట్లు, అంటే మామిడి చెట్లు, చింత చెట్లు లాంటివి పెద్దవి ఉండొచ్చు, సపోటా, నిమ్మ అట్లాంటివి ఉండొచ్చు, తర్వాత మనకు మునగ, తర్వాత పపాయ, బనానా లాంటివి ఉండొచ్చు, దాంతోపాటు పైనాపిల్ లాంటి మొక్కలు ఉండొచ్చు. సో ఇవన్నీ కూడా ఒక లేయర్ లేయర్గా, అంటే ప్రతి మొక్కకు సూర్యరశ్మి తగలాలన్నప్పుడు అన్ని రకాల సైజుల్లో ఉన్నటువంటి మొక్కలు ఉన్నట్లయితే దీన్ని మనం ఒక 5 లేయర్ల భాగంగా మనము అర్ధ ఎకరా మోడల్ని మనం డెవలప్ చేసుకుని వెళ్ళటం అనేది జరుగుతూ ఉంది. దీంట్లో ఆరవ లేయర్గా ఈ కోళ్ళకు సంబంధించి, నాటుకోళ్ళకు సంబంధించి మనము ఒక చిన్న షెడ్డు ఒకటి ఏర్పాటు చేసుకొని ఆ షెడ్డులోనే మనం ఒక 50 పెట్టెలు, ఒక 10 పుంజులతోటి ఒక బ్రీడింగ్ ఫామ్ లాగా మనము ఎస్టాబ్లిష్ చేసినప్పుడు ఆ మేత అనేది ఆ అర్ధ ఎకరా లోపట భాగంలోనే కోళ్ళకు సంబంధించిన మేత అందులో దొరుకుతుంది. అదేవిధంగా వీళ్ళు తయారీ అవుతున్నటువంటి పిల్లలు అయితే ఉన్నాయో ఆ పిల్లలు చుట్టుపక్కల ఉన్నటువంటి మిగతా అదర్ కుటుంబాలకి సప్లై ఇవ్వడానికి కూడా దానికి దగ్గరగా మనకు ఒక హ్యాచరీస్ లాగా ఇది ఉపయోగపడుతూ ఉంది.
20% మేము షెడ్డు కట్టడము, పని చూసుకోవడము, చెక్కలు అన్నీ మేము చూసుకున్నాం సార్.
10 గుడ్లు పెడితే అందులో 6 పిల్లలే రావటము, ఈ విధంగా ఉన్నటువంటి విషయాన్ని మన ఈ రైతు, ఈ మన కప్పాడు ఉన్నటువంటి రైతు గ్రహించి ఆయనకి ఎక్కడో తెలుసుకొని లేదా స్థానికంగా ఉన్నటువంటి వెటనరీ డిపార్ట్మెంట్ వాళ్ళ సహకారంతో ఈ ఇంక్యుబేటర్ పెట్టుకుంటే తొందరగా మనము అన్నీ ఒకటేసారి ఒక 200 పిల్లల్ని ఒకసారి బయటికి తీయొచ్చు అన్న ఉద్దేశంతో సొంత ఖర్చులతో అదనంగా సొంత ఖర్చులతో ఒక ఇంక్యుబేటర్ పెట్టుకోవడం జరిగింది. అయితే దీనికి నిరంతరం మనకు కరెంటు ఉండేటట్టు, అంటే ఎనర్జీ మనకు కావాల్సినటువంటిది ఇంక్యుబేటర్ రన్ అయ్యేటట్టు కావాలనుకున్నప్పుడు ఒక సోలార్ ఎనర్జీని ఆల్టర్నేటివ్గా మనం పెట్టుకోగలిగితే బాగుంటుంది అన్న దాంట్లో భాగంగా కూడా మన సోలార్ ఎనర్జీ తోటి మనం ఆ ఎస్టాబ్లిష్మెంట్ అనేది చేయడం జరిగింది. ఇప్పుడు 24 అవర్స్ వాళ్ళకు కరెంట్ ఉండటము, ఇంక్యుబేటర్ రన్ అవ్వటము, ఇంక్యుబేటర్ తోటి వాళ్ళు పిల్లలని చక్కగా వాళ్ళు సమృద్ధిగా తీసుకోవడం అనేది జరుగుతూ ఉంది.
గతంలో నాకు ఆదాయము చాలా తక్కువ, 5 నుంచి 10,000 దాకా వచ్చేది. ఇప్పుడు మన వాసన సంస్థ ఆధ్వర్యంలో నాకు పళ్ళు పంటలు మోడలు పై లేయర్ కింద దాంట్లో నాకు ఇప్పుడు ఆదాయం బాగా వస్తుంది. నాకు వచ్చి ఆదాయము 1,80,000 దాకా వస్తుంది సార్.